పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, మహిమయు మహాత్మ్యమును ప్రభావమును సకల ఆశీర్వాదమును కలిగిన మా దేవ, మారని మార్పు చెందని దేవ, వాగ్దానములను గ్రహించి ఆ జీవితములో పరిపూర్ణంగా నెరవేర్చే మా దేవ, అద్వితీయ సత్యదేవ, వర్తమాన భూత భవిష్యత్ కాలములో ఉండువాడా, సర్వాధికారి, నమ్మకమైన సాక్షి, మృతుల్లో నుండి ఆది సంభూతుడిగా తిరిగి లేచిన మా దేవ, ఎవరు సమీపమైన తేజస్సులో అమరత్వను పోలి నిరంతరము స్తోత్రార్హుడైన మా గొప్ప దేవుడవు, శ్రీమంతుడవు, అద్వితీయ.
నిరంతరము మారని యేసుని స్తుతించుడి. రాజుల రాజైన యేసు రాజు భూజనుల నేలు. హల్లెలూయా, హల్లెలూయా, దేవుని స్తుతించుడి. సూర్య చంద్రు తారయిలా దేవుని స్తుతించుడి. హృదయమును వెలిగించిన యేసుని స్తుతించుడి. అగ్ని వడగండ్లారా మీరు కర్తను స్తుతించుడి. హృదయమును ఒప్పించిన నాదుని స్తుతించుడి. రాజుల రాజైన యేసు రాజు భూజనుల నేలు. హల్లెలూయా, హల్లెలూయా, దేవుని స్తుతించుడి. యువకులారా, పిల్లలారా, దేవుని స్తుతించుడి. జీవితము ప్రభు పనికై సమర్పించి స్తుతించుడి. పెద్దలారా, ప్రభువులారా, యెహోవాను స్తుతించుడి. ఆస్తులను యేసునకై అర్పించి స్తుతించుడి. రాజుల రాజైన యేసు రాజు భూజనుల నేలు. హల్లెలూయా, హల్లెలూయా, దేవుని స్తుతించుడి. అగాధమైన జలములారా, దేవుని స్తుతించుడి. అలల వలె సేవకులు లేచి స్తుతించుడి. దూతలారా పూర్వభక్తులారా దేవుని స్తుతించుడి. పరమందు పరిశుద్ధులు ఎల్లరూ స్తుతించుడి. రాజుల రాజైన యేసు రాజు యూదుల నేలు. హల్లెలూయా, హల్లెలూయా, దేవుని స్తుతించుడి. సీయోను గీతంలో నుంచి పాట సంఖ్య రెండు వందల డెబ్బై ఒకటి, పాత పాటల బుక్లో రెండు వందల అరవై ఎనిమిది, ఉదయించే దివ్య రక్షకుడు.
ఉదయించే దివ్య రక్షకుడు ఘోరాంధకార
రక్షకుడు ఘోరాంధకార లోకమున మహిమా క్రీస్తు ఉదయించెను, రక్షణ వెలుగు నీయను, రక్షణ వెలుగు నీయను.
లోకమున మాయే మా క్రీస్తు ఉదయించెను, రక్షణ వెలుగు
ఉదయించే దివ్య రక్షకుడు.
ఉదయించే దివ్య రక్షకుడు. ఘోరాంధకారమున దీపంబులేక పలుమారు పడుచుండగా,
ఘోరాంధకారమున దీపంబులేక పలుమారు పడుచుండగా, ఘోరాంధకారమున దీపంబులేక పలుమారు పడుచుండగా, దుఃఖ నిరాశ యాత్రికులంతా దారి తప్పి ఉండగా, దుఃఖ నిరాశ యాత్రికులంతా దారి తప్పి ఉండగా, మార్గదర్శివై నడిపించు వారి, మార్గదర్శివై నడిపించు వారి,
ప్రభుపాద సన్నిధికి. దివ్య రక్షకుడు ఆకాశ వెలుగు ఉదయించే దారలో, దివ్య రక్షకుడు ఆకాశ వెలుగు ఉదయించే దారలో, ఉదయించే దివ్య రక్షకుడు. ఘోరాంధకార లోకమున మహిమ క్రీస్తు ఉదయించెను, రక్షణ వెలుగు నీయను, రక్షణ వెలుగు నీయను, ఉదయించే దివ్య రక్షకుడు. చింతా విచారముతో నిండి ఉన్న లోకారుదాన విని, చింతా విచారముతో నిండి ఉన్న లోకారుదాన విని, పాపము నుండి నాశించిపోగా ఆత్మ విమోచకుడు, పాపము నుండి నాశించిపోగా ఆత్మ విమోచకుడు, మానవాళికై మరణమునొంది, మానవాళికై మరణమునొంది నిత్య జీవమునివా. దివ్య రక్షకుడు ప్రకాశతార ఉదయించ రక్షింపను, దివ్య రక్షకుడు ప్రకాశతార ఉదయించ రక్షింపను, ఉదయించ దివ్య రక్షకుడు. ఘోరాంధకార లోకమున మహిమ క్రీస్తు ఉదయించెను, రక్షణ వెలుగు నీయను, రక్షణ వెలుగు నీయను, ఉదయించు దివ్య రక్షకుడు. పరలోక తండ్రి కరుణించి మనల పంపేను క్రీస్తు ప్రభు. పరలోక తండ్రి కరుణించి మనల పంపేను క్రీస్తు ప్రభు. లోకాంధులకు దృష్టి నివ్వ అరుదించే క్రీస్తు ప్రభు. లోకాంధులకు దృష్టి నివ్వ అరుదించే క్రీస్తు ప్రభు. చీకటి నుండి దైవ వెలుగునకు, చీకటి నుండి దైవ వెలుగునకు తెచ్చే క్రీస్తు ప్రభు. సాతాను శృంఖలములను తెంప ఉదయించే రక్షకుడు. సాతాను శృంఖలములను తెంప ఉదయించే రక్షకుడు. ఉదయించే దివ్య రక్షకుడు. ఘోరాంధకార లోకమున మహిమా క్రీస్తు ఉదయించెను. రక్షణ వెలుగు నీయను, రక్షణ వెలుగు నీయను. ఉదయించే దివ్య రక్షకుడు.
సీయోను గీతంలో నుంచి పాట సంఖ్య మూడు వందల అరవై తొమ్మిది, పాత పాటల బుక్లో మూడు వందల అరవై ఆరు. ఎంతో గొప్ప నిత్యమైన పూర్ణ రక్షణ ఇదే.
ఎంతో గొప్ప
ఎంతో గొప్ప నిత్యమైన
నిత్యమైన పూర్ణ రక్షణ ఇదే. నిర్లక్షించిన తప్పించుకొనవు పొందు ప్రభు రక్షణ. నిర్లక్షించిన తప్పించుకొనవు పొందు ప్రభు రక్షణ. మన ప్రభువే రక్షణ శృంగమాయే. మన ప్రభువే రక్షణ శృంగమాయే. శత్రువు నోడించ శక్తిమంతుడు, శత్రువు నోడించ శక్తిమంతుడు, మనకు జయమునిచ్చును, మనకు జయమునిచ్చును. ఎంతో గొప్ప నిత్యమైన పూర్ణరక్షణ ఇదే. నిర్లక్షించిన తప్పించుకొనవు పొందు ప్రభు రక్షణ. నిర్లక్షించిన తప్పించుకొనవు పొందు ప్రభు రక్షణ. ప్రభువే మన రక్షణ శైలమాయే, ప్రభువే మన రక్షణ శైలమాయే. దృఢపరచే నాయనే మనల, దృఢపరచే నాయనే మనల, పాదముల స్థిరపరచెను, పాదముల స్థిరపరచెను. ఎంతో గొప్ప నిత్యమైన పూర్ణరక్షణ ఇదే. నిర్లక్షించిన తప్పించుకొనవు పొందు ప్రభు రక్షణ. నిర్లక్షించిన తప్పించుకొనవు పొందు ప్రభు రక్షణ. ప్రభువే మన రక్షణ దుర్గమాయే, ప్రభువే మన రక్షణ దుర్గమాయే. తనయందే మనకు పూర్ణ భద్రత, తనయందే మనకు పూర్ణ భద్రత. ప్రియమారా దయచేయును, ప్రియమారా దయచేయును. ఎంతో గొప్ప నిత్యమైన పూర్ణరక్షణ ఇదే. నిర్లక్షించిన తప్పించుకొనవు పొందు ప్రభు రక్షణ.
నిర్లక్షించిన తప్పించుకొనవు పొందు ప్రభు రక్షణ. ప్రభువే మన రక్షణ కేడమాయే, ప్రభువే మన రక్షణ కేడమాయే. దుష్టుని బారి నుండి తప్పించే, దుష్టుని బారి నుండి తప్పించే, పదిలముగా రక్షించును, పదిలముగా రక్షించును. ఎంతో గొప్ప నిత్యమైన పూర్ణరక్షణ ఇదే. నిర్లక్షించిన తప్పించుకొనవు పొందు ప్రభు రక్షణ. నిర్లక్షించిన తప్పించుకొనవు పొందు ప్రభు రక్షణ. ప్రభువే మన రక్షణ శిరస్థానము, ప్రభువే మన రక్షణ శిరస్థానము. జీవము ద్వారా రక్షణ కనుపరచ, జీవము ద్వారా.